అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఏదైనా అతి పవిత్రమైన స్థలం ఉంది అంటే అది మొట్టమొదటిగా మనం దహన సంస్కారాలు చేసే స్థలమే. సో ఎవరైతే చనిపోతారో, పేదవాళ్ళు, ధనికులు, ఎవరు చనిపోయినా తీసుకువచ్చి అదే ఒక స్థలంలో మాత్రమే, అతను 6 అడుగుల స్థలం అంటాం కదా, ఆ స్థలంలో మాత్రమే మనం చేస్తాము. అలాంటి పవిత్ర క్షేత్రాన్ని మనం ఏ పాలకులైనా కూడా దాన్ని మంచిగా చక్కగా తీర్చిదిద్దాలి. అలాంటిది అంతకుముందు ఇక్కడ ఉచిత దహన సంస్కారాలు ఉండేటి, గత సంవత్సర కాలంగా ఇప్పుడు జరగట్లేదు. సో కంపల్సరిగా రామగుండాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ఉన్న మన గౌరవ ఎమ్మెల్యే గారు కంపల్సరీ దీని మీద దృష్టి పెట్టి మున్సిపల్ ఆఫీస్ తరపున కంపల్సరీ ఇది చక్కగా అతి ఒక సుందరమైన పార్క్ లాగా తీర్చిదిద్దాలని మేము ప్రత్యేకంగా మా స్వచ్ఛంద సంఘాల ఐక్యవేదిక తరపున మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ గారిని కోరుచున్నాం. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, కార్పొరేషన్ మేయర్ గారు ఎవరైనా కూడా దీని మీద చర్య తీసుకొని దీన్ని అభివృద్ధి చెందేలాగా చేయాలి. కనీసం ఇంతకుముందు మేము చూసాము, మన దహన సంస్కారాలు చేసే ఆ స్థలం ఏదైతే ఉందో ఆ ఇటుకలు అన్నీ కూలిపోయి దహన సంస్కారం అవుతుంటే కూలిపోతుంది, మళ్ళీ అవి సెట్ చేసుకొని మళ్ళీ పెట్టేస్తున్నారు. మేము నడదామంటే కూడా కనీసం స్థలం కూడా లేదు. అంటే ఇంకా రాత్రిపూట శవాలను తీసుకువచ్చి దహన సంస్కారాలు చేసే పరిస్థితి ఎంత ఉంటుందో మీరందరూ ఊహించవచ్చు. సో అలాంటి పరిస్థితి లేకుండా చక్కగా ఇక్కడికి వస్తే వాళ్ళు ఎంతో బాధలు వస్తారు. ఆ బాధ కొంచెం తగ్గేలాగా మనం చేయాలి తప్ప వాళ్ళ బాధను ఇంకా పెంచేలాగా మనం చేయకూడదని పాలకులందరినీ కోరుకుంటున్నాం. దీనిపైన ఇది ఒక్కదాంతోనే మేము కార్యాచరణ ఆగదు. దీన్ని కంపల్సరీ తీర్చిదిద్దేలాగా మా ఐక్యవేదిక తరపున ఇక ముందు కూడా మా సామరస్యంగా మంచి వేలో మేము ఖచ్చితంగా మా వినతులు సమర్పించుకుంటూ దీన్ని అభివృద్ధి చెందేలాగా చేసేదాకా మేము ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం.